అన్నాల తర్వాత మిత్రులారా, వర్గీకరణ చిచ్చు మళ్ళీ మొదలైంది. అది దానికి కారకులు ఎవరు, దానికి బీజం వేసింది ఎవరు అని మాల మాదిగలుగా పుటక పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు. మన నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కలిసిమెలిసి ఉన్న అన్నదమ్ముల్ని ఎలాగైనా విడగొట్టాలని ప్రయత్నించిన ఒక కపట నాటకధారి, సూత్రధారి, ఇద్దరు అన్నదమ్ముల్లాగా కలిసి మెలిసి ఉన్న వాళ్ళు రాజ్యాధికారానికి దగ్గర అవుతున్నారని ఆడిన నాటకం అన్నమాట వర్గీకరణ అనేది. ఓకే, సరే, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రిజర్వేషన్ అనేది యాభై శాతం దాటకూడదు. కానీ మన మోడీ తాత ఎప్పుడో అగ్రవర్ణ పేదలకి రిజర్వేషన్ అని మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి పది శాతం ఇచ్చినప్పుడే ఎప్పుడో అరవై శాతానికి పోయింది రిజర్వేషను. యాక్చువల్గా యాభై రెండు శాతం ఉన్న బీసీలకి రిజ ఇరవై ఏడు శాతం, యాభై రెండు శాతం ఉన్న బీసీలకి ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషను, ఎస్టీలకి సెవెన్ పాయింట్ ఫైవ్, ఎస్సీలకి పదిహేను శాతం రిజర్వేషను ఎప్పటి నుండో ఉన్నది. గత రెండు రిజర్వేషను మన మోడీ తాత టెన్ పర్సెంట్ కల్పించాడు అగ్రవర్ణ పేదలకు అని చెప్పి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు యాక్చువల్గా ఈ రిజర్వేషన్కి సంబంధించి రిజర్వేషన్ శాతాన్ని పెంచమని అడగాల. మన ఈ వర్గీకరణ చిచ్చు ఎవరైతే రేపారో, ఎవరైతే భేదం వేశారో దానికి కారకుడైన ఆ వ్యక్తి గురించి నేను చెప్తున్నా. రిజర్వేషన్ శాతాన్ని పెంచమని అడగాలి కానీ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్న వాళ్ళని ఎడగొట్టడం ఏంది, అంత అవసరం ఏముంది? మనం రాజ్యాధికారానికి దగ్గర అవుతున్నామని భయపడుతున్నారు కాబట్టే ఈ వర్గీకరణ చిచ్చు అనేది మొదలుపెట్టారని తెలుసుకోవాలని నా సోషల్ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా. పైగా ఏ రాజకీయ పార్టీ మాట్లాడట్లేదు, ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడలేదు. నేను A P V C K party social media ఇన్ఛార్జిగా నేను ఈ వర్గీకరణని తీవ్రంగా ఖండిస్తున్నా. మీరు నన్ను తిట్టుకోండి, ఎన్నైనా అనుకోండి, లేదా నువ్వు ప్రభుదాస్ రెడ్డి అని పెట్టుకొని నువ్వు అసలు ఏ కులం రా ఏదని నేను ముందే చెప్తున్నా. నేను మాల, పక్కా మాల. నేను మాల పుట్టక అయినందుకు నేను వర్గీకరణ వ్యతిరేకించట్లా. రాజ్యాంగానికి సంబంధించి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే బీజేపీకి నేను వ్యతిరేకం, ఎప్పుడు వ్యతిరేకమే, ఎప్పుడు వ్యతిరేక వ్యతిరేకమే. పైగా ఇది రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించింది పేదరికానికి, అంటరానితనానికి. ఇప్పుడు కేవలం ఈ రిజర్వేషన్ని ఏ కులానికైనా ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవడు పేదవాడికి ఉంటే వాడికి ఇవ్వచ్చు. పైగా మోడీ ఎప్పుడు అగ్రవర్ణ పేదలకి మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి పది శాతం ఇచ్చినప్పుడే రాజ్యాంగానికి తూట్లు ఆనాడే పొడిచాడు. ఇంకా మనం ప్రత్యేకంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచేది ఏముంది? తూట్లు ప్రత్యేకంగా పొడవాల్సిన అవసరం ఏమీ లే. ఏ పైగా ఇంకొకటి, నాకు బాగాలేనప్పుడు కూడా చాలామంది చాలామంది అంటే ఒక పది పన్నెండు మంది దాకా సాయం చేస్తుంటారు. ఆ సాయం చేసిన వాళ్ళు కూడా మాదిగ సోదరులు ఉన్నారు. నాకు మాదిగ సోదరుల మీద ప్రత్యేకంగా కోపం ఏం లేదు. ఎందుకంటే మాలా సంఘాలు కొన్ని వందల సంఘాలు ఏ రకంగా ఉన్నాయో మాలా మాదిగ సంఘాలు కూడా కొన్ని వందల సంఘాలు ఉన్నాయి. ఏంది ఏంటంటే మనలో మనకి చిచ్చులు పెడుతున్నారు, అది తెలుసుకోకపోవడం సిగ్గుచేటు. పైగా ఈనాడు ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు ఏంటంటే, ఈనాడు మనం రిజర్వేషన్ అనేది ఒకసారి మనం వాడుకుంటే రేపు మన బిడ్డలకి అది వర్తించదంట. కొద్దిగా అర్థం చేసుకోండి, కొద్దిగా మరి ఎందుకు ఆ రకంగా తీర్పులు ఇస్తున్నారో ఏందో దయచేసి అర్థం చేసుకోండి. పైగా బీఎస్పీ చీఫ్ అయినటువంటి మాయావతి కూడా ఈ వర్గీకరణ గురించి ఖండించారు. రేపు ఇరవై ఒకటో తేదీ ఆగస్టు ఇరవై ఒకటి భారత్ బంద్కు పిలుపునిచ్చినాయి బహుజన సంఘాలు, చాలా సంఘాలు. ఇప్పుడు నిజంగా దీంట్లో ఒరిజినాలిటీ ఉంటే, దీనిలో ఏ తప్పు లేకపోతే వాళ్ళందరూ బంద్కు పిలుపునివ్వరుగా. ఇప్పుడు ఎస్సీల్లో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, కేవలం మాలొక్కలే లబ్ధి పొందారు, మాదిగలు లబ్ధి పొందలేదని కేవలం రెండు కులాల మధ్య చిచ్చు పెట్టడం ఎందుకో, దీని వెనకాల ఎవరున్నారో ఏందో కొద్దిగా ఆలోచన చేయవలసిందిగా నా సోషల్ మీడియా మిత్రుల్ని ప్రత్యేకించి కోరుతా ఉన్నా కోరుతా ఉండా అది ఈ వైసీపీ పార్టీలో ఉన్నా, టీడీపీ పార్టీలో ఉన్నా, జనసేన పార్టీలో ఉన్నా, బీజేపీ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా ఈ వర్గీకరణ గురించి ఏ ఒక్కడు మాట్లాడు మాట్లాడలేడు. ఈ కుల సంఘ నాయకులు ఎవడు కూడా మాట్లాడలేడు మాట్లాడలేడు. మాది ఇండివిజువల్ పార్టీ, వీసీకే పార్టీ, విడుదలై చిరుతైగలు కచ్చి ఇండివిజువల్ ఇండివిజువల్ పార్టీ. నేను ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే రాజ్యాధికారానికి దగ్గరగా వస్తున్నాంరా, రాజ్యాధికారానికి ఎలాగైనా చేరుకుంటున్నాంరా అన్న సమయంలో తిరిగి ఆల్రెడీ ఒక పాట కూడా ఉంది, ఇదివరకు ఏపూరి సోమన్న పాట పాడిన పాట, మానవ రక్తం మరిగిన వాడా నారా చంద్రబాబు అన్న పాట ఉంది కదా, అది నిజమే, నూటికి నూరు రూపాయలు నిజమే. అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్న మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టడం ఏందో, చిచ్చు పెడితే చంద్రబాబుకి ఏమొచ్చిద్దో ఏం కథో. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి వ్యతిరేకం ఈ తీర్పు, నిజంగా వ్యతిరేకమే అదనమాట సంగతి. పైగా ఒకసారి నువ్వు వాడుకుంటే రేపు నీ బిడ్డలకు వర్తించదు. దాన్ని బట్టి మీరు ఈ తీర్పుని ఆహ్వానిస్తారో వ్యతిరేకిస్తారో మీ యొక్క ఊహకే నేను వదిలేస్తున్నాను. నేనైతే ఈ తీర్పుని ఆహ్వానించట్లేదు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. అంటే నేను మాల కాబట్టి వ్యతిరేకిస్తున్నాను అనుకోవద్దు, నేను మాదిగైనా కూడా ఈ తీర్పుని నేను ఖచ్చితంగా వ్యతిరేకించేవాడిని. ఎందుకంటే నేను ఎన్నో మార్లు బీజేపీకి వ్యతిరేకంగా ఎన్నో మార్లు గలం వినిపించా, ఇప్పుడు వినిపించా, వినిపిస్తూనే ఉంటా. ఎందుకంటే ఈనాడు మెజారిటీ మాల మాదిగ బిడ్డలు ఈనాడు ఇప్పటికి కూడా చర్చిలకు వెళ్తానే ఉంటారు. వాళ్ళ మీద దాడులు చేసినప్పుడు మొదటగా గలం ఇప్పింది నేనే. ఈ ఐదేళ్ళు ఎన్నో మార్లు ఇప్పా, ఇప్పటికి కూడా నేను ఇప్పుతూనే ఉంటా, గలం వినిపిస్తూనే ఉంటా బాధితుల పక్షాన. నేను ఒక కష్టం అనిపిస్తే ఒరే ఈడు నా మాల, ఈడు నా మాదిగా అని నేను ఏనాడు ఆలోచీలా. ఆడ ఒక బాధితుడిని బాధితుల్లాగానే చూస్తాం కాబట్టి, మనాతన అనుకుంటాం కాబట్టి ఈనాడు మాకు ఈ దుస్థితి. ఏది కష్టం అంటూ వస్తే అక్కడ స్పందించే గుణము, ఒకడికి అడ్డం పడే గుణం మాలకే ఉందిరా. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం, సత్యం ఇది. మేము బహుజనవాదంతో మేము ముందుకు పోతుంటే మీరు కలిసిమెలిసి ఉన్న వాళ్ళని చిచ్చులు పెట్టడం ఏందో, విడదీయడం ఏందో, మేము రాజ్యాధికారం అని మేము ముందుకు పోతుంటే కలిసిమెలిసి ఉన్న వాళ్ళ మధ్య చిచ్చులు పెట్టడం ఏందో, విడదీయడం ఏందో మీరే మీరే ఆలోచించుకోవాలా. పైగా నేను నాకు మాది సోదరులు అంటే ఏనాడు కోపం లేదు, కోపం రాదు కూడా. నాకు తోడబుట్టిన అన్నదమ్ములు లాంటి వాళ్ళు. నేను ఏనాడు వైషమ్యం విభేదాలు నేను చూపిలా. పైగా ఇదివరకే చెప్పే ఎంత మునిపే మాల సంఘాలు ఎన్ని ఉన్నాయో మాదిగ సంఘాలు కూడా అయ్యే రకంగా ఉన్నాయి. ఆనాడు బీజేపీకి మద్దతు ఇచ్చాడు కాబట్టి మందకృష్ణ ఈనాడు వర్గీకరణ అనేది చేయడం జరిగింది. కానీ ఆ తీర్పు పర్మనెంట్గా అయితే నిలబడడం జరగద్దు, సంఘాలు గుద్దుకోవద్దు, వేస్ట్. పైగా ఇంకొకటి, రిజర్వేషన్ కల్పించింది అంటరాంతనానికి, పేదరికానికి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఎప్పుడో వ్యతిరేకించాడు మన మోడీ తాత. ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం యాభై శాతం మాత్రమే, యాభై శాతం లోపు మాత్రమే ఉంచాలా. యాభై శాతం ఎప్పుడో దాటిపోయింది రిజర్వేషన్ శాతం అనేది, అది వాస్తవము. వీలైతే కొద్దిగా తెలివితేటలున్నా పదిహేను శాతమే మాకు రిజర్వేషన్ ఎందుకు ఇస్తున్నావు బాబు, వందకి మాకు పదిహేను శాతమే ఇస్తున్నావు కదా, కుదిరితే మాకు ఇరవై శాతానికి పెంచు రిజర్వేషన్ శాతాన్ని అనేది అడిగి ఉండాల్సింది, లేకపోతే ఇరవై ఐదు శాతానికి పెంచమని అడిగి ఉండాల్సింది. ఇప్పుడు వందలో అదే వంద ఉద్యోగాలు ఉన్నాయి, వంద ఉద్యోగాల్లో ఇరవై ఏడు ఉద్యోగాలు బీసీలకు పోతున్నాయి, ఏడున్నర ఉద్యోగాలు ఎస్టీలకు పోతున్నాయి, పదిహేను ఉద్యోగాలు ఎస్సీలకు పోతున్నాయి.
మిగతా పది ఉద్యోగాలు అగ్రవర్ణ పేదలకు అని చెప్పి ఈడబ్ల్యూఎస్ కోటాలో పోతుంటాయి. మిగతా ఉద్యోగాలు ఎవరికి పోతుంటాయి? జనరల్ కోటాలోనే పోతుంటాయి. అంటే మూడు పర్సెంట్ లేని వాళ్ళకి పది శాతం ఇచ్చినప్పుడు మరి ఇంత మెజార్టీ జనాభా ఉన్నటువంటి ఈ మాల మాదిగలకి, మాల మాల ఉపకులాలు కానీ మాదిగ ఉపకులాలకు సంబంధించి రిజర్వేషన్ శాతాన్ని పెంచవచ్చు కదా, పెంచమని అడగొచ్చు కదా. మాల సంఘం నాయకులు కానీ మాదిగ సంఘం నాయకులు కానీ పెంచమని అడగొచ్చు. తీర్పుని మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, తీర్పుని మనం ఆహ్వానించాల్సిన అవసరం కూడా లేదు. కొద్దిగా బుర్రబెట్టి ఆలోచిస్తే చాలు. పైగా మన మధ్య చిచ్చు పెట్టిన ఆ వ్యక్తిని చేదరించుకుంటే, వాడి జెండా మోయకుండా ఉంటే చాలు, అంతకుమించి ఏం అవసరం. పైగా ఇంకొకటి చిన్న విషయం చెప్తా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఒక హత్య చేశాను, ఒక హత్య చేశాను ఒక నడి రోడ్లో ఒకరిని నరికాను, సరే, లేకపోతే సాటు మాటుకు ఒకరిని నరికాను. నరికింది నేనే, కానీ చేయించింది ఇంకొకడు. అప్పుడు పోలీసు వాడు వచ్చి ఎవరిని అరెస్ట్ చేస్తాడు? నన్ను అరెస్ట్ చేస్తాడా లేకపోతే చేయించిన వాడిని చేస్తాడా? మేబీ నన్ను అరెస్ట్ చేయొచ్చు, కానీ నేను అప్రూవర్ అవుతా చేయించింది వాడని. అప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తాడు? చేయించినోడినేగా. ఈ రకంగానే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వర్గీకరణ అనేది కూడా ముందున్నది మందకృష్ణ అయినటు అయినప్పటికీ చేయించినది వెనకున్నది మోడీ, చంద్రబాబు. అది మరి వీడికి మాలల మీద ఎందుకు అంత విషం ఉందో ఈనాడు మేబీ ముఖ్యమంత్రి అయ్యి ఉండొచ్చు అయ్యుండొచ్చు. ఆనాడు మాల సంఘాలు పోయి కూడా మద్దతు ఇచ్చినాయి, మాల సంఘాలు మద్దతు ఇచ్చినాయి, పాపం మాదిగ సంఘాలు మద్దతు ఇచ్చినాయి. వాళ్ళకి పూర్తిగా పాపం ఆలోచన చేయరు నా మాదిగ సోదరులు కానీ మాల సోదరులు కానీ. ఎందుకంటే వాళ్ళ కింద గోతులు వాళ్ళే తీసుకుంటున్నారు తెలియక. మన రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్న బీజేపీతోనే దోస్తా కాన అదే ఏమంటారు దోస్తీ కాన కడుతున్న మందకృష్ణ అన్నకి తెలుస్తుందో లేదో, లేకపోతే మాల సంఘాలకు తెలుస్తున్నాయో లేదో, మాదిగ సంఘాలకు తెలుస్తున్నాయో లేదో వాళ్ళే ఆలోచన చేసుకోవాలి కొద్దిగా అది. కాబట్టి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మాల సంఘాలు కానీ మాదిగ సంఘాలు కానీ ఈ తీర్పుకు సంబంధించి మనం వ్యతిరేకించ పూర్తిగా వ్యతిరేకించొద్దు, పూర్తిగా అసలు ఆహ్వానించాల్సిన అవసరం లేదు. అది నేను చెప్పే మాట. వన్స్ ఒకప్పుడు ఏంటంటే నేను క నేను రిజర్వేషన్ కోటాలో కలెక్టర్ అయ్యాను, రేపు నా బిడ్డ కూడా కలెక్టర్ అవ్వచ్చు, మేబీ ఇంకో ఏ ఉద్యోగమైనా సంపాదించుకోవచ్చు. ఈనాడు క్రిమిలేయర్ అంట. ఇప్పుడు నేను ఉద్యోగం సంపాదించుకున్నాను రిజర్వేషన్ కోటాలో, రేపు నా కొడుక్కి ఆ ఉద్యోగం మళ్ళీ తెచ్చుకోవడానికి లేదు, ఆ రిజర్వేషన్ అనేది ఉపయోగించుకోవడానికి లేదు, పక్కా క్రిమిలే క్రిమిలేయర్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. మరి దీన్ని బట్టి ఆలోచించుకోండి, వద్దు, ఆలోచన చేసి తీర్పును ఆహ్వానించాలో, తీర్పును వ్యతిరేకించాలో, లేదంటే రాజ్యాధికారానికి దగ్గర అవుతున్నారా, మాలమాదిగలు కొద్ది కలిసిమెలిసి ఉంటున్నారా అని చెప్పి చేశారో ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. నేను మాత్రం ఎవడికి కష్టం వచ్చినా తీర్పును ఆహ్వానించినా వ్యతిరేకించినా నేను ఎప్పుడైనా దళిత జాతి పక్షాన, బహుజనుల పక్షాన నిలబడుతూనే ఉంటా. మాదిగ సోదరులు మద్దతు ఇచ్చినా మద్దతు ఇవ్వకపోయినా నేను ఎప్పుడు జాతుల పక్షానే నిలబడుతున్నా, నిలబడుతూనే ఉంటా. కష్టం అనేది వస్తే ఒకటికి అండగా నిలబడుతుంది ఎప్పుడైనా మాలే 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 మాలే. బహుజనవాదంతోనే ముందుకు పోతున్నాం. మాకు అన్యాయం జరిగినా అన్యాయం జరగకపోయినా బహుజనవాదమే మా వాదం. నేను మాలవాదాన్ని నేను ఎప్పుడు ఎత్తుకోలేదు, ఎత్తుకోను కూడా. మా నా తోటి మాల సోదరులకి ఇబ్బంది కలిగించవచ్చు, కానీ నేను ఎప్పుడు మాలవాదాన్ని నేను ఎత్తుకోలేదు. ఎందుకంటే చాలామంది నా మాల సోదరులు మాలవాదాన్ని ఎందుకు ఎత్తుకోరంటే, అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, నువ్వు కులం పేరు చెప్పుకుంటున్నావు అంటేనే దాని అర్థం ఏంటంటే నువ్వు మనువాదాన్ని ప్రోత్సహిస్తున్న అదేమంటారు ప్రో ప్రోత్సహిస్తున్నట్టు లెక్క, మనువాదాన్ని మోస్తున్నట్టు లెక్క. అందుకే ఈనాడు మాల అసలని మాల జంగమని ఇంకా ఉన్నారు వీళ్ళల్లో చాలామంది ఉపకులాలు ఉన్నారు. ఏనాడు వాళ్ళు కులం పేరు చెప్పుకోరు, కులం పేరు చాలా వరకు తక్కువ. పద్మశాలిలో కూడా చాలామంది మాలలే, బటన్ వేసే పద్మశాలిలు కానీ ఈ రకం చెప్పుకుంటూ పోతే చాలా. అమ్మ అప్పుడు ఒకప్పుడు వీళ్ళు మమ్మల్ని నరికినారా, ఒకప్పుడు మా తాతలను చంపారా అని చెప్పి దాని ప్రతిఫలమే ఈనాడు ఈ వర్గీకరణ తీర్పు అని కూడా నేను అనుకుంటానే ఉండా. ఇది వాస్తవమే అది. ఎందుకంటే ఒరే ఆంధ్ర తెలంగాణ సంబంధించి తెలుగు వచ్చినోడు కానీ తెలుగు రానోడు కానీ వద్దు, మాలలు ఐక్యతగా లేరని మీరు అనుకోవద్దు, పొరపాటున కూడా అనుకోవద్దు. కష్టం అంటూ వస్తే వాడు మా కులపోడా బయట కులపోడా అని మేము ఎప్పుడు చూడము. లక్షల్లో ఉన్నా వందల్లో ఉన్నా మేము ఒక్కడం చాలురా, ఒక్కడం చాలు. ఇది వార్నింగ్ అనుకోండి, హెచ్చరిక అనుకోండి, ఏదైనా అనుకోండి. మాకంటూ ఒక పార్టీ ఉంది, మాకంటూ ఒక పార్టీ ఉంది, మాకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, మాకంటూ కొన్ని లెక్కలు ఉన్నాయి. కష్టం అంటూ ఎవడికొచ్చినా అడ్డంగా నిలబడ్డమే మాకు తెలుసు. దయచేసి దయచేసి కొద్దిగా చిత్తులు పెట్టే పద్ధతిలో మానుకో చంద్రబాబు. చంద్రబాబు మేబీ నువ్వు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యి ఉండొచ్చు, మేబీ ఎవడు భయపడేవాడు ఎవడు లేడు. నువ్వు ఆనాడు నీ అసెంబ్లీని ముట్టడించినప్పుడే గుర్రాలతో దొక్కించి చాలామందిని అరెస్ట్ చేయించి చాలామంది చావులకు కారణమైన ఎంట్రుకు కూడా లెక్క చేయలే. ఈనాడు మీసాలు మొలిచినాయి, పైన కింద చాలా మొలిచినాయి.
ఏం ఒరగదు. మాలోడు ఎవడికి భయపడరా? ఏంది కులం పేరు ఎందుకు చెప్పుకోమంటే అంబేద్కర్ గారు ఏమన్నారంటే మనువాదాన్ని వదిలేయండి రా, ఏంది కుల నిర్మూలన జరగాల, సామాజిక న్యాయం జరగాల, అందరూ సమానమే, అందరూ మనుషులమే అన్న ఆ ఉద్దేశంతో మేము ఎప్పుడు కులం పేరు చెప్పుకోవడం జరగదు. ఎవడికి అన్యాయం జరిగినా స్పందించడం, మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మేమేందంటే మా జనాభా ఎంతమంది ఉన్నారో కూడా కరెక్ట్గా చెప్పలేం. కానీ మెజారిటీ ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, ఉత్తర భారతదేశం కానీ, దక్షిణ భారతదేశం కానీ, మెజారిటీ భారతదేశంలో ఎక్కడికి పోయినా, ఏ పల్లె ఏ రాష్ట్రానికి పోయినా, ఏ జిల్లాకు పోయినా, ఏ మండలం ఏ గ్రామానికి పోయినా మాలపల్లి అనేది ఖచ్చితంగా ఉంటుంది అబ్బాయి. అలాగని నేను మాలల గురించి గొప్పగా మాట్లాడుతున్నానని మాదిగల్ని నేను తక్కువ అంచనా వేయట్లేదు. వాళ్ళని చిన్న చూపు నేను చూడట్లా. ఎప్పుడు వాళ్ళు నా తోబుట్టువులే, నా సహోదరులే, మాదిగ సోదరులు. అది పైగా ఇంకోటి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి చంద్రచూడ్ గారు ఆనాడు నా మహర్ వీరులు, నా మహర్ తాతలు మీ తాతల్ని ఊచకోత కోసారని అది నరాల్లో ఉందేమో, లేదు మేబీ అది గుర్తుకొచ్చిందేమో, ఐదు వందల మంది కలిసి మా తాతల్ని ఊచకోత కోసి ఇష్టారాజ్యంగా చంపారని చెప్పి యాడో కొద్దిగా పౌరుషం, జాతి పౌరుషం గుర్తొచ్చి ఈ తీర్పు ఇచ్చావేమో. దీని ప్రతిఫలం నువ్వు ఖచ్చితంగా తొందరలోనే అనుభవిస్తావు. మేబీ నువ్వు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయి ఉండొచ్చు. ఈ తీర్పు ఎక్కువ రోజులు నిలబడదులే. ఎన్నాళ్ళుంటావు పదవిలో నువ్వు, ఎన్నాళ్ళుంటావు పదవిలో నువ్వు? అదనమాట సంగతి, అదనమాట సంగతి. పైగా ఇంకోటి, ఆంధ్ర తెలంగాణ సంబంధించి ప్రతి మాల బిడ్డ అడ్డం తిరగండి, ఎదురు తిరగండి. మన చరిత్ర ఇప్పుడు ఏదో ఒక మాట ఉంటుంది, సింహాలు వాటి చరిత్రను అవి చెప్పుకోనంతకాలం ఏటగాడు చెప్పిన బుర్రకథలే నిజం నిజం అవుతూ ఉంటాయంట. అదనమాట సంగతి. మన చరిత్ర మనకు తెలియనంతకాలం, మన చరిత్ర మనం తెలుసుకోలేనంతకాలం ఎవడు చెప్పినా వాడి మాటలు వింటనే ఉంటాం, వింటనే ఉంటాం. కాబట్టి మన చరిత్ర మనం తెలుసుకోండి. మన మధ్య చిచ్చు కారణమైన వాడిని భూస్థాపితం చేస్తాము, చేయబోతున్నాము కూడా, చేస్తున్నాం, చేయబోతున్నాం కూడా. వాడికి మాలలంటే ఎందుకంత మంటో? మానవ రక్తం మరిగిన వాడా నారా చంద్రబాబు. ఎరా అది ఒక సోదర పుటక పుట్టిన కమ్మ, సూద్ర పుటక పుట్టితే కమ్మ చరిత్ర చదువుకో, నీకు హక్కులు కల్పించింది నా జాతిలో పుట్టిన అంబేద్కర్ గారు. నువ్వు చదువుకోవడానికి లేదు, ఎంగిలి మెతుకులు బేపనోడు తినంగా వాడు తినగా ఎంగిలి మెతుకులు మిగిలితే ఆ ఎంగిలి కంచంలో తినాల్సిన బతుకు నుండి విముక్తి కల్పించిన అంబేద్కర్ గారి వారసుల జోలికి రావడానికి నీకు ఎన్ని గుండెలరా, ఎన్ని గుండెలు. చదువుకోవడానికి లేకపోతే మీరు ఈనాడు చదువుకొని IT రంగంలో యూరప్ అంటున్నారు, అమెరికా అంటున్నారు, పెద్ద పెద్ద స్థాయిల దాకా పోతున్నారంటే మేబీ అంబేద్కర్ గారి కారణం కాదా? కాదా? ఆహా, ఈనాడు మెజారిటీ యూత్ ఎక్కువ ఉన్నది మాలల్లోనేరా బాబు. ఒకసారి అసెంబ్లీని ఆనాడు ముట్టడిస్తే గుర్రాలతో దొక్కిచ్చే ఏదేదో బీకావు, ఈనాడు ముట్టడిస్తే ఎంట్రుకలు కూడా బీక్కోలేరు. ఏంది పైగా మా ఈసీకే పార్టీ జెండాలతో నీ అసెంబ్లీని ముట్టడిస్తే ఏం ఏకలు బిక్కుంటా? కామ్రేడ్ని కలుపుకొని సిపిఐ సిపిఎంలతో కలుపుకొని నీ అసెంబ్లీని ముట్టడిస్తే ఏం బిగుతా? వద్దు, అంత దూరం దాకా తెచ్చుకోవద్దు. దయచేసి ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి నాటకాలు చేయొద్దని, దయచేసి అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్న ఎస్సీ బిడ్డల మధ్య చిచ్చులు పెట్టొద్దని, ఏంది రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయాలని కోరుకుంటూ శాంతియుతంగా వీడియోని ముగిస్తూ ముగిస్తా ఉన్నా. ఏంటంటే చాలా మాట్లాడాలని ఉంది, గట్టిగా నేను మాట్లాడే ఏంటంటే మీ రాత ఏడ బాగుందంటే తలలో బ్లడ్ క్లాట్ అవ్వడం మీకు ప్లస్ అవుతూ ఉంది, అదొక్కటే మీకు ప్లస్. తలలో బ్లడ్ క్లాట్ అవ్వడం మీకు ప్లస్, లేకపోతే నా ఎలా ఈ పాటికి రోజుకు ఒక షో వేసుకుంటూ ఉండేవాడిని. జై భీమ్ జై భారత మిత్రులారా, ఏ ఒక్కడు భయపడాల్సిన అవసరంలా, మన చరిత్ర మనకుంది. పై ఇంకోటి రివ్యూ పిటిషన్లు వేయండి సుప్రీంకోర్టుకు సంబంధించి, జాతికి సంబంధించి. నేను నా బిడ్డలు కాదు, నేను నా జాతే, నేను నా జాతి, ముందు జాతి తర్వాత ఎవడైనా ఏదైనా జాతి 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 జాతే జాతే. అంబేద్కర్ గారు ఆనాడు జాతి ప్రతి ఒక్కడికి తెలుసు, దేశ ప్రజల కోసం ఎంత చేశారు ఏందో అందరికీ తెలుసు. కానీ దేశ ప్రజలు కాదు, కేవలం కులం ముద్రేసి ఎక్కడ ఉంచారో ఏం చేస్తున్నారో కూడా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈనాడు ఇది రాజ్యాధికారానికి దగ్గర అవుతున్నారని చెప్పి కేవలం మాలగ మాదిగల మధ్య పెట్టే పెడుతున్నటువంటి కుట్ర, వాళ్ళ మధ్య విడదీ విడదీయడానికి చేస్తున్నటువంటి కుట్రే. అదొక్క మాట మాత్రం గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ, దయచేసి వీళ్ళల్లో మన మాలల్లో బాగా చదువుకున్నటువంటి మేధావులు, ఉద్యోగస్తులు ఆర్థిక సహాయం కూడా ఖచ్చితంగా చెయ్యండి. జాతికి ఆపద వచ్చినప్పుడు మీరు సహాయం చేస్తారు, చేస్తున్నారు కూడా, నాకు ఆ సంగతి తెలుసు, ఖచ్చితంగా చేస్తారు. నేను నా బిడ్డలే కాదు జాతి అని కూడా అప్పుడప్పుడు అనుకుంటారని ఆశిస్తూ జై భీమ్ జై భారత్. చింతగుంట్ల ప్రభుదాస్ రెడ్డి మాల. ఎవరో మొన్న ఒక ఆయన అన్నాడు, దానికి చెప్తున్నా, నువ్వు ఏదో రెడ్డి అని పేరు పెట్టుకున్నావు, నువ్వు మాల అనే పేరు పెట్టుకోలేదు, ఎవరో మాట్లాడితే ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడతాను. నేను ఎప్పుడు వ్యతిరేకంగా నేను ఎప్పుడు మాట్లాడను. పోయిన ఐదేళ్ళు మాట్లాడా, ఈ ఐదేళ్ళు కూడా నేను మాట్లాడతా. ఊపిరి ఉన్నంత వరకు జాతి కోసం మాట్లాడుతూనే ఉంటా, బహుజనుల కోసం మాట్లాడతా, మాట్లాడుతూనే ఉంటా. జై భీమ్ జై భారత్.